BRSను బీజేపీలో విలీనం చేసేందుకు మధ్యవర్తిత్వం జరపాలని కేటీఆర్ కోరారంటూ సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో రాజకీయ దుమారం రేపుతున్నాయి. తెలంగాణ ఉన్నంతకాలం బీఆర్ఎస్ ఉంటుందన్న కేటీఆర్ కొందరు నేతలు చేసే వ్యాఖ్యలను పట్టించుకోవద్దని సూచించారు. సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలు నిజమేనన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ కేటీఆర్ ముందుకొస్తే బహిరంగ చర్చ ఏర్పాటు చేసేందుకు సిద్ధమని స్పష్టం చేశారు. బీజేపీ ఎంపీ చేసిన వ్యాఖ్యలపై కేటీఆర్ సమాధానం చెప్పాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ డిమాండ్ చేశారు.
BRSను బీజేపీలో విలీనం చేసేందుకు చర్చలు జరిపారని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలను మాజీ మంత్రి కేటీఆర్ ఖండించారు. తెలంగాణ ఉన్నంతకాలం బీఆర్ఎస్ ఉంటుందన్న ఆయన ఎవరితో కలిసే ప్రసక్తే లేదని పునరుద్ఘాటించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. భూపాలపల్లి జిల్లా మోగుళ్లపల్లి మాజీ సర్పంచ్ కొమరయ్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో కేటీఆర్ పాల్గొన్నారు.
వాడొకడు వీడో మాట్లాడుతూనే ఉంటాడు, మనం ఏం కాదు. బీఆర్ఎస్ పోయి బీజేపీలో కలుతుందట అని ఒకడు అంటాడు, ఇంకోడు ఇంకేదో అంటాడు. ఎక్కడ పోదు బీఆర్ఎస్. కేసీఆర్ ఇంకొక 50-100 ఏళ్ళు మీకు సేవ చేసుకుంటూ మీతోనే ఉంటది. తెలంగాణ ఉన్నంత కాలం బీఆర్ఎస్ పార్టీ ఉంటది. ఎవ్వంతో కలిసే కర్మ మనకు లేదు. బ్రహ్మాండంగా పని చేసుకుంటూ మీ దయ ఉన్నంత కాలం, మీ ఆశీర్వాదం ఉన్నంత కాలం, మీరు పని చేయమన్నంత కాలం పని చేసుకుంటూ పోతూనే ఉంటాం.
కేటీఆర్పై అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ చేసిన ఆరోపణలు వాస్తవమేనని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. సీఎం రమేష్ సవాల్కు కేటీఆర్ సమాధానం చెప్పాలని కరీంనగర్లో డిమాండ్ చేశారు. ఇద్దరి మధ్య బహిరంగ చర్చ ఏర్పాటు చేస్తానన్న ఆయన తేదీ, సమయం చెప్పాలన్నారు. బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా అవినీతిలో కూరుకుపోయిందని, పార్టీని నడిపే స్థితిలో నాయకులు లేరని విమర్శించారు.
సీఎం రమేష్ గారు చెప్పింది వాస్తవము. కేసీఆర్ కొడుకు కేసీఆర్ టికెట్ ఇయ్యలే ఫస్ట్ టైం. అక్కడ సుధాకర్ గారు పోటీ చేస్తే ఇదే కేసీఆర్ కొడుకు పోయి సీఎం రమేష్ గారు కలిసి, నాకు మొన్న పార్లమెంట్ కలిసినప్పుడు ఇప్పుడు సీఎం రమేష్ గారు వచ్చి కేసీఆర్ కలిసారు. అరే కేటీఆర్ పోటీ చేస్తారంటే వద్దే వద్దు, అరే గెలవడు అని చెప్పన్నారు. అంటే గెలవడు అన్నారు. గెలవడు అన్న కేసీఆర్ సీఎం రమేష్ గారు ఎట్లా ఒప్పించారు? కేసీఆర్ గారు ఒప్పించి సుధాకర్ గారు డ్రాప్ చేయించారు. అప్పుడు సీఎం రమేష్ గారు ఆర్థిక సాయం చేసిండు. సీఎం రమేష్ గారు చేసే ఆర్థిక సాయంతోనే నువ్వు ఎమ్మెల్యే అయిన ఇవ్వాలి. ఇది ఫ్యాక్ట్. ఇది సీఎం రమేష్ గారు సవాల్ చేసిండు నీకు. సీఎం రమేష్ గారిని నేను ఇన్వైట్ చేస్తా, కరీంనగర్ వేదికనా హైదరాబాద్ వేదికనా చర్చకు నువ్వు సిద్ధమా?
బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది కేసీఆర్, ఆయన అనుయాయులేనని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ విమర్శించారు. బనకచర్ల ప్రాజెక్ట్ తెలంగాణను అడ్డుపెట్టుకుని ఇంకెంతకాలం సెంటిమెంట్ రగులుస్తారని ప్రశ్నించారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కోసం సీఎం రమేష్ ఇంటికి వెళ్లారా లేదా అనే ప్రశ్నకు కేటీఆర్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
సీఎం రమేష్ ఎంపీ అడిగిన ప్రశ్నలు సమాధానం చెప్పు అంటున్నాం. మాట్లాడితే కోవట్లు అని చెప్పని మమ్మల్ని అంటున్నవే, ఇప్పుడు కోవట్లు ఎవరు అంటున్నాం. తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పు ముందు అంటున్నాం. నా కోసం బీజేపీలో విలీనం కావడానికి ఒప్పందం కూర్చుకునే క్రమంలో నేను దాన్ని వ్యతిరేకించినాను. ఇప్పటికీ మీ సోదరి కవిత చేసిన ఈ ఆరోపణ సమాధానం చెప్పలు. సీఎం కేసీఆర్ గారు హోదాలో ఉన్నప్పుడు జరిగినటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించి మోస్ట్ కరప్టెడ్ అని చెప్పి బీజేపీ అంటుందని చెప్పని సీఎం రమేష్ గారు ఈ రోజు మాట్లాడిన దానికి ఏం సమాధానం చెప్తూ ప్రజలకి ఈ రోజు సమాధానం చెప్పాలని చెప్పని కోరుతున్నాను.